శుభాశీస్సులు. ఈవేళ పదవ తరగతి పరీక్షా ఫలితాలు మరికొద్దిసేపట్లో ప్రకటించబోతా ఉన్నారు. ఆ సందర్భంగా పిల్లల కోసం ముఖ్యంగా ఎవరైతే అత్యద్భుతమైనటువంటి ఫలితం వస్తుందని ఆశిస్తారో అటువంటి ఫలితము రానప్పుడు వారు నిరుత్సాహపడకుండా, నిస్పృహకు లోనవ్వకుండా, ఒకవేళ విద్యార్థులు వారు అనుకున్నటువంటి ఫలితం తారుమారైతే వారు నిరాశకి గురై మరి ఏదైనా ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకోకుండా ఉండటం కోసం ఈ వీడియోను తయారు చేసి విద్యార్థులకు అందించాలనేటువంటి ఒక సత్సంకల్పంతో, సద్భావంతో మాట్లాడుతున్నటువంటి విషయం. ప్రియమైన విద్యార్థులారా, ఒక్కొక్కసారి జీవితంలో మనం ఏమైతే అనుకున్నామో అది జరగదు, అదే జీవితం. దానికోసం మనం కంగారు పడవలసిన పని లేదు, నిరుత్సాహపడవలసిన పని లేదు, నిస్పృహకు లోనవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదు. మీరు ఒకసారి చరిత్రను కనుక తీసుకుంటే మనం ఇవాళ ఎలక్ట్రికల్ బల్బ్ వెలుగుతుంది అంటే దానికి కారణం థామస్ ఆల్వా ఎడిసన్. ఆ థామస్ ఆల్వా ఎడిసన్ చదువుకునేటప్పుడు పాఠశాల విద్యా బోధనకు అనుకూలంగా మీ విద్యార్థి సహకరించడం లేదు కాబట్టి ఆ అతన్ని పాఠశాల నుంచి తీసుకెళ్ళిపోమని ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారు వారి అమ్మగారికి చెప్తే, వారి అమ్మగారు చెప్తారు, మా అబ్బాయి స్థాయికి మీ ఉపాధ్యాయులే బోధించలేకపోతున్నారేమోలే, నేను తీసుకెళ్తానులే అని ఆవిడే ట్రైనప్ చేయడం జరిగింది. ఒకసారి ఆలోచించండి, థామస్ ఆల్వా ఎడిసన్ ఎన్ని ఆవిష్కరణలను మనకు అందించాడు. ఉదాహరణకి బల్బులో ఏ లోహాన్ని ఫిలమెంట్ గా కనుక్కోవాలి అనుకున్నప్పుడు అనేక సార్లు విఫలమయ్యాడు. విఫలమైన ప్రతిసారి కూడా అతను ఫలానా మెటల్ పనికిరాదు అనేటువంటి సత్యాన్ని నేను ఆవిష్కరించాను, పనికొచ్చేది తర్వాత కనుక్కుంటాను అని చివరికి అతనే కనుక్కోవడం జరిగింది. Look at him. అతను అపజయం నుంచి జయం వైపుకి ఆలోచన మళ్లించాడు. మనం కూడా ఇవాళ చేయాల్సింది అదే. ఒకవేళ మనం అనుకున్న మార్కులు రాకపోయినా, ఒకవేళ ఫలితం తారుమారైనా, నేను బ్రతికేటువంటి వంద సంవత్సరాల జీవితంలో ఒక సంవత్సరం ఎంతసేపట్లో వస్తుంది అనేటువంటి భావన తెచ్చుకుని నేను ఎక్కడ పొరపాటు చేశాను, ఆ పొరపాటు మళ్ళా రాబోయేటువంటి పరీక్షల్లో పునరావృతం చేయను, లేదు రాబోయే కోర్సుల్లో నేను రాసేటువంటి పరీక్షల్లో అటువంటి పొరపాట్లు పునరావృతం చేయను అనేటువంటి సానుకూల ఆలోచనల్ని, ఆశావహ ఆలోచనల్ని, ఆ దృక్పథాన్ని ప్రతి విద్యార్థి అలవర్చుకోవాలి. తప్పకుండా అలా చేయాలి అని నా కోరిక. ఒకసారి చూడండి, పరీక్ష తప్పడం అనేది ఒక మహానేరం కాదు, పెద్ద ప్రమాదం కాదు. మరి అట్లానే డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారు మెట్రికులేషన్ రెండుసార్లు తప్పాడు, సర్జరీ పేపర్లో తప్పాడు. కానీ స్ప్రూ వ్యాధితో వేల మరణాలు సంభవిస్తూ ఉంటే ప్రపంచంలో ఆ స్ప్రూ వ్యాధి నివారణకు అవసరమైనటువంటి ఫోలిక్ ఆమ్లం అనేటువంటి విటమిన్ కనుక్కొని అనేక మంది ప్రాణాలు కాపాడాడు. మెట్రికులేషన్ రెండు సార్లు తప్పిన అబ్బాయి. అట్లానే మరి బోధకాలకు మందు కనుక్కున్నాడు. అట్లానే ప్లేగు వ్యాధి నివారణకు అవసరమైనటువంటి యాంటీబయాటిక్ కనుక్కున్నాడు. మరి అదేవిధంగా చూస్తే ఆ రోజుల్లో ప్రపంచంలో అత్యధిక ఐక్యూ లెవెల్స్ ఉన్న వ్యక్తిగా ఖ్యాతి గడించినటువంటి ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్త, సాపేక్షతాంత రూపకర్త ఐన్స్టీన్ గారు పాఠశాల విద్యలో లాటిన్ పరీక్షలో తప్పాడు. వీళ్ళందరూ ఇక తప్పాము మనం పరీక్షల్లో, ఇక మన జీవితం వేస్ట్ అని అనుకోలేదు కదా. అనుకుంటే ఇవాళ మరి ఇన్ని ఆవిష్కరణలు రావు, హిస్టరీ లేదు కదా. కనుక ప్రతి విద్యార్థి కూడా ఆలోచించాల్సింది ఏంటంటే అత్యద్భుతమైన జీవితం ముందుంది, నేను చేసినటువంటి ఒకటి రెండు పొరపాట్ల వల్ల నేను అనుకున్నటువంటి మార్కులు రాలేదు, అలాంటి పొరపాట్లు రాబోయే రోజుల్లో చేయను అనేటువంటి ఒక సానుకూల ఆలోచనని ప్రతి విద్యార్థి తన మదిలోకి తెచ్చుకోవాలి. ఎందుకంటే a man is what what his mind is. అతని మైండ్లో ఏముంటే అతని జీవితం, అతని మైండ్లో సానుకూలంగా ఉంటే అతని మదిలో నేను చేయగలను, నాకు ఆ సత్తా ఉంది, నాకు ఆ శక్తి ఉంది, నాకు ఆ ప్రజ్ఞాపాఠవాలు ఉన్నాయి, నాకు ఆ తెలివితేటలు ఉన్నాయి అనేటువంటి భావాజాలం ఉంటే అద్భుతాలు సృష్టించగలడు. అందుకని your life is what your thoughts make it. కాబట్టి మీ జీవితం అంతా కూడా మీ ఆలోచనల సమాహారం. కనుక మీరు అనుకున్న ఫలితానికి కొంచెం అటు ఇటుగా వచ్చినా దాన్ని సానుకూలంగా తీసుకోండి. ఒక మీరు అనుకున్నటువంటి మార్కులు ఒకవేళ రాలేదు అని తల్లిదండ్రులు కోప్పడ్డా దాన్ని కూడా సానుకూలంగా తీసుకోండి. ఈ ప్రపంచంలో మిమ్మల్ని అత్యధికంగా ప్రేమించేది మీ తల్లిదండ్రులే. మరి ఆ ప్రేమతో మనం ఏదైనా మనం అనుకున్న మార్కులు మన చిరంజీవికి రాలేదు అని వారు కోప్పడితే దాన్ని కూడా సానుకూలంగా తీసుకోండి. నన్ను ఇంక వారు కాక ఇంకెవరు కోప్పడతారు, నా నా క్షేమం చూసేది, నా బాగోగులు చూసేది, నాకు ప్రేమ ఆప్యాయతనిచ్చే తల్లిదండ్రులు, వాళ్ళు వాళ్ళు కాక ఇంకెవరు అంటారు అని దాన్ని పాజిటివ్గా తీసుకుని వాళ్ళు ఎందుకంటారు అనేటువంటి ప్రతికూల ధోరణిలోకి వెళ్లకుండా మరి దాన్ని సానుకూలంగా తీసుకుని ముందుకు సాగండి. అలా అంతేగాని క్షణికోద్రేకంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని, మరి ప్రతిదీ కూడా సానుకూలంగా తీసుకుని ముందుకు సాగాలని, మరి మీ విద్యార్థి జీవితం భావి భవిష్యత్తు అత్యద్భుతంగా ఉండాలని ఆశిస్తూ ధన్యవాదాలు. శుభం భూయాత్. నమస్కారం.